హాయ్ అండి, welcome back to my mini vlog అండి. ఈరోజు వచ్చేసి నైట్ అయితే మన సీతారాముల వాళ్ళని ఊరేగించారండి మా ఊర్లో. ఊరేగించినప్పుడు ఆ బ్యాండ్ మేళం సప్పుడు వినగానే దాంట్లో ఒక పాట ప్లే చేశారు. నా మనసుకి ఒకటేసారి ఆ పాట అయితే గుర్తుకొచ్చింది. అలాగా మీకు ఎవరైనా ఈ పాటలను గుర్తుపడతారా? మేమైతే చిన్నప్పుడు ఎక్కడ పెళ్ళిళ్ళు జరిగినా ఆ సౌండ్కి ఈ పాట అని అయితే గుర్తుపట్టేవాళ్ళం. ప్రతి ఒక్క పాటని అలా గుర్తుపెట్టుకునే వాళ్ళం. మేమైతే చాలా ఎంజాయ్ చేసేవాళ్ళం ఆ పాట వింటున్నప్పుడు. మీరు కూడా అలా ఎవరైనా ఉన్నారా? అలా ఉంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు ఏదైనా పాట ప్లే అవుతుంది కదా, ఆ పాట కనుక మీకు తెలిస్తే, మీకు అలాంటి అలవాటు ఉంటే నా ఛానల్ లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీరు సపోర్ట్ చేస్తేనే నేను ఏదైనా చేయగలుగుతాను. ఊరేగింపు అయితే చాలా ఘనంగా జరిగిందండి. చూసారు కదా, ఆ పాటలు వింటుంటేనైతే నాకైతే మంచిగా అనిపించింది. ఈ పాట ఏంటో మీరు చెప్పండి, అప్పుడు నేను నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.